హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం పప్పుచారు తయారు చేసుకుందాం. కావాల్సిన పదార్థాలు: కందిపప్పు, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, టమాటాలు, ములక్కాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, కళ్ళుప్పు, కారం, నానబెట్టుకున్న చింతపండు గుజ్జు, పోపు దినుసులు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు. ముందుగా కుక్కర్ తీసుకొని కందిపప్పును వాష్ చేసుకుందాం 2 టైమ్స్. కందిపప్పు క్లీన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం పప్పు ఉడికించుకోవడానికి. ఈ వాటర్ సరిపోతుంది. దీంట్లోకి పసుపు యాడ్ చేసుకుందాం. కొంచెం కల్లుప్పు కూడా యాడ్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకున్నాను. పప్పు ఉడకనిద్దాం. పప్పు ఉడికిపోయింది ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పప్పు ఉడికిందో లేదో ఒకసారి చూద్దాం. చక్కగా ఉడికిపోయింది, మెదుపుకోవాలి. ఇప్పుడు పప్పు మెత్తగా మెదిపేసుకున్నాను నేను. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకున్నాను పప్పు చారు చేసుకోవడం కోసం. గిన్నె వేడైంది, ఆయిల్ వేసుకున్నాను నేను. ఆయిల్ వేడైంది, ఎండుమిర్చి వేసుకున్నాను, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే పోపు దినుసులు, జీలకర్ర. చిటికెడు పసుపు యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ములక్కాయ ముక్కలు వేసుకుందాం. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. ఇవన్నీ కలిసేలా ఒకసారి కలుపుకుందాం.
ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. కొంచెంసేపు ఫ్రై అవనిద్దాం. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, క్యారెట్ ముక్కలు కూడా యాడ్ చేసుకుందాం. ఒకసారి అన్నీ కలుపుకుందాం. కూరగాయ ముక్కలన్నీ చక్కగా మగ్గనిద్దాం. రుచికి సరిపడా కళ్ళుప్పు యాడ్ చేసుకుందాం. అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. రుచికి సరిపడా కారం యాడ్ చేసుకుందాం, టేస్ట్కి సరిపడా. అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ముక్కలకి ఉప్పు కారం చక్కగా పట్టాలి. అప్పుడే ములక్కాయ ముక్క కానీ టేస్ట్గా బాగుంటుంది. పప్పు మెదుపుకున్న దాంట్లో చింతపండు గుజ్జు యాడ్ చేసుకున్నాను నేను. ఇలా రెడీగా పెట్టుకోవాలి. మెదిపిన పప్పులో చింతపండు గుజ్జు కూడా యాడ్ చేసుకోవాలి. కారం చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఉడికించుకున్న పప్పులో చింతపండు గుజ్జు కూడా యాడ్ చేసుకున్నాను. ఆ వాటర్ కలుపుకుందాం. వాటర్ అంతా కలిపేసుకోవాలి. ఉడికించిన పప్పులు చింతపండు గుజ్జు అవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. ములక్కాడ పప్పుచారు సింపుల్గా టేస్టీగా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. బాగా ఉడకనిద్దాం, మరగనిద్దాం. పప్పుచారు బాగా మరగనివ్వాలి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం మరిగేటప్పుడు. పప్పుచారు మరుగుతుంది చూడండి ఫ్రెండ్స్, చక్కగా. ఒకసారి కలుపుకుందాం. పప్పుచారు మరగాలి చక్కగా. పప్పుచారు చక్కగా మరిగించుకోవాలి, టేస్ట్ బాగుంటుంది పప్పుచారు మరగడం వల్ల.